Kothimeera tomato pachadi అందరికీ తెలిసిందే కదా, కానీ చాలామందికి ఉప్పు, కారం, పులుపు అన్నీ కరెక్ట్గా సరిపోయి పర్ఫెక్ట్ టేస్ట్ వచ్చేలాగా ఎలా చేసుకోవాలో తెలియదండి. ఈరోజు వీడియోలో నేను చూపించిన కొలతల ప్రకారం చేసుకున్నారంటే పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఎంత తిన్నా ఇంకా తినాలని అనిపిస్తుందండి, అంత బాగుంటుంది. సో మరి ఎలా చేసుకోవాలో చూసేద్దామా? హాయ్ అండి, నమస్తే. నేను మీ Indira. Welcome to Homey Kitchen. కొత్తిమీర మూడు కట్టలు తీసుకుంటున్నానండి. వీటిని తొడిమల దగ్గర తుంచేసుకొని శుభ్రంగా నీళ్ళలో కడిగేసుకుని ఉడకడానికి ఈజీగా ఉండడం కోసం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్నాను. మూడు కట్టల కొత్తిమీరకి మూడు టమాటోలు తీసుకుంటున్నానండి. అలాగే ఇరవై వరకు పచ్చిమిర్చిని తీసుకుంటున్నాను. పచ్చిమిర్చి ఇలా డార్క్ గ్రీన్ కలర్లో ఉంటే కారం ఎక్కువగా ఉంటుంది. వీటిని నేను ఒక ఇరవై తీసుకుంటున్నానండి. మీరు తీసుకునే పచ్చిమిర్చి కారాన్ని బట్టి ఒకటి రెండు ఎక్కువ తక్కువ అవ్వచ్చు. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాత రెండు స్పూన్ల నువ్వులు వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. ఆయిల్ వేయకుండా వీటిని దోరగా వేయించుకుని మిక్సీ జార్లో వేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత ప్యాన్లో నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత పచ్చిమిర్చిని మధ్యలోకి కట్ చేసుకుని వేసుకుంటున్నాను. పచ్చిమిర్చిని ఇలా దోరగా వేయించుకున్న తర్వాత కట్ చేసుకుని పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేస్తున్నానండి. కొత్తిమీర వేసిన తర్వాత మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని కొత్తిమీర నుంచి వచ్చిన వాటర్ మొత్తం ఆవిరైపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకుని ఒకసారి అటు ఇటు కలిపి ఒక మూడు రెబ్బల చింతపండును తీసుకుంటున్నాను. దీని కాడలను ఇలా వలిచేసి చేత్తో ఇలా చుట్టుకున్నామంటే చిన్న సైజు నిమ్మకాయ అంత వస్తుంది. చింతపండును కూడా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసి టమాటాలు చింతపండు మెత్తగా అయ్యేంత వరకు మగ్గించాలి. తర్వాత మూత తీసి చూస్తే టమాటాలు చింతపండు ఉడికిపోయాయి. ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నారంటే కొత్తిమీరలో ఇంకా ఏమైనా పచ్చిదనం ఉంటే అది కూడా పోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇది చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. ఈ లోపులో ముందుగానే వేయించి పెట్టుకున్న నువ్వులు జీలకర్రని మిక్సీ జార్లో వేసుకుని ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసుకుని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, చల్లార్చి పెట్టుకున్న కొత్తిమీర టమాటా మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మరీ మెత్తగా పేస్ట్లా అయిపోకుండా కొంచెం కోర్సుగా నోటికి తగిలేలాగా గ్రైండ్ చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకోండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, దంచి పెట్టుకున్న ఐదారు వెల్లుల్లి రెబ్బలు, రెండు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకుని పోపుని దోరగా వేయించుకుని పచ్చడిలో కలుపుకోవాలి. తర్వాత ఒక చిన్న ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. పచ్చి ఉల్లిపాయ వేసుకోవడం మీకు ఇష్టం లేదనుకుంటే స్కిప్ చేసేయచ్చు. పచ్చడి టేస్ట్లో ఏమీ డిఫరెన్స్ రాదు. నాకైతే ఇలా నచ్చుతుంది, అందుకే వేసుకుంటున్నాను. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే tomato kothimeera pachadi రెడీ అయిపోయింది.
కూర ఏమీ లేకపోయినా ఈ ఒక్క పచ్చడితో కంచె నిండా అన్నం పెట్టుకుని హాయిగా తినేయొచ్చు. మరి మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.